Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసండి మహాభారత సారాంశం నుంచి 10 వాక్యాలు తెలుసుకుందాము. లక్షల శ్లోకాలు గల మహాభారత సారాంశంలో 10 వాక్యాలలో మొదటి వాక్యం, మీ పిల్లల అంతులేని వాంఛలు గొంతెమ్మ కోరికలు తీర్చుకుంటూ పోతే కాలక్రమేణా వారు అదుపు తప్పి మీ ఆధీనంలో నుంచి దూరం అవుతారు, వారి ఆధీనంలోకి మీరు వెళ్తారు. ఉదాహరణ కౌరవులు. రెండవ వాక్యం, నువ్వు ఎంత బలవంతుడు అయినా, ఎంత శక్తివంతమైన ఆయుధాలు కలిగి ఉన్నప్పటికీ, ఎన్నో నైపుణ్యాలు కలిగి ఉన్నప్పటికీ వాటిని అధర్మం కోసం వినియోగిస్తే అవి నిరుపయోగం అవుతాయి, నువ్వు కూడా వినాశనం అవుతావు. ఉదాహరణ కర్ణుడు. మూడవ వాక్యం, యోగ్యత తెలుసుకోకుండా పుత్రవాత్సల్యంతో అనర్హునికి అపారమైన జ్ఞానాన్ని అందిస్తే వినాశనం జరుగుతుంది. ఉదాహరణ అశ్వత్థామ. నాలుగవ వాక్యం, పాత్రత తెలుసుకోకుండా విచక్షణారహితంగా హామీలు ఇస్తే వారికి జీవితాంతం లోబడి బానిసగా చేతులు ముడుచుకొని శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ నిర్వీర్యుడవై బ్రతకవలసి వస్తుంది. ఉదాహరణ భీష్ముడు. ఐదవ వాక్యం, సంపద, శక్తి, అధికారం మరియు తనను బలపరిచే వారి సమస్తము దురహంకారంతో అధర్మంగా వినియోగిస్తే తనకే కాదు తన వారందరికీ వినాశనం జరుగుతుంది. ఉదాహరణకు దుర్యోధనుడు. స్వార్థపరుడు, రాగద్వేషాలు గలవాడు, గర్విష్టి, జ్ఞానం కలిగినవాడు అయినా సరే తన వారి పట్ల వల్లమాలిన అభిమానం గల వ్యక్తికి రాజాధికారం ఇస్తే వినాశనం జరుగుతుంది. ఉదాహరణకు ధృతరాష్ట్రుడు. ఏడవ వాక్యం, శక్తియుక్తులకు తెలివితేటలకు ధర్మం తోడైతే విజయం తప్పక లభిస్తుంది. ఉదాహరణ అర్జునుడు. తొమ్మిదవ వాక్యం, ఒక మంచి మిత్రుడు కంటే చెడ్డ మిత్రుడు వినాశకరం. ఉదాహరణ శకుని. తొమ్మిదవ వాక్యం, నీవు నైతిక విలువలను పాటిస్తూ సక్రమ మార్గంలో ప్రయాణం చేస్తూ నీ ధర్మం నువ్వు చేస్తూ ఉంటే ఏ శక్తి నీకు నీ వాళ్ళకి హాని చేయదు. ఉదాహరణ యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు. పదవ వాక్యం, అందరి బంధువైనా అన్నీ తెలిసినా చివరికి ధర్మమే గెలుస్తుంది కాబట్టి ధర్మాత్ములకి తోడు ఉండటమే భగవంతుడి కర్తవ్య ధర్మం కూడా. ఉదాహరణ శ్రీకృష్ణుడు.
కోటి కథలు, లక్షల వెదలు, వేల ఉపకథలు, 100 మంది శత్రువులు, 5గురు మిత్రులు, అందరూ సోదరులే.
సో ఫ్రెండ్స్, 10 నిమిషాల్లో 10 వాక్యాలలో పూర్తి మహాభారతం యొక్క నీతిని అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Bye friends, take care.